ఆనాడు చూడు నా గరబాన కలిగిల్లు పుణ్యము గరబాన నాకు అదిగో నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఒక బిడ్డ, ఆ బిడ్డను బాబా కట్టినది. కన్న పిల్లల తల్లి ఎత్తుకున్నదా, కన్న పిల్లల తల్లి ఎత్తుకున్నదా, నగురని మరి చేతుల పని పిల్లల బాబా కట్టు చదవటను.
ఎత్తుకున్నదా?
అట్ల కొన్ని రోజులైనా రోజులన్నా గర్వవచ్చరా. మరి కొన్ని రోజులైనా మందనాలు వారం అంటే 7 రోజులు, పవన అంటే 15 రోజులు, మాసం అంటే ఒక్క నెల, 12 మాసాలు అంటే ఒక సంవత్సరం అందరేనా. అంటే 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 ఆ పిల్లలు చూడవమ్మా, నెల రోజుల పిల్లలు ఆయనమ్మా. ఇక నెల రోజుల పిల్లలు ఎత్తుకోని దేవి దేవి ఎత్తు అరుగుల మీద కూర్చున్నదమ్మా. ఆ నెల రోజుల పిల్లలు ఎత్తుకుని ఆ తల్లి ఎత్తు అరుగుల మీద కూర్చున్న పిల్లలు పాలిస్తాను. పాలిస్తా అంటే ఆనాడు ఆ తల్లి చూడు నిద్ర పాడబడలేని నిద్ర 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 పట్ట ఒకటి నిద్ర తందే అవ్వా. అందుకే అన్నరు చెడుకు నిద్ర ఎక్కువ, దరిద్రానికి ఆకలి ఎక్కువ, సాతగాని పానానికి కోపం ఎక్కువ అట. ఏమిరా పట్ట ఒకటి నిద్ర పాడబడే నిద్రత్తందనే ఓ ఇద్దరు పిల్లలు ఎత్తుకొని దబా దబా మేడల్లో కత్తిందేనవ్వ. పిల్లల పక్క వేసుకొని కాదే అమ్మా, పిల్లల పక్క వేసుకొని రా తల్లి వండుకుంటాది. పిల్లల పక్క వేసుకొని రా తల్లి వండుకుంటాది. ఆరారే అన్నుల్లా
కన్నుల్లా ఆపనిద్ర పోతాదా,
నీలారే అన్నుల్లా నిద్ర
కన్నుల్లా నిద్ర
గుర్రు కొడితే తల్లి రావా గుర్రు కొడితే తల్లిరా గొట్టాలో తనడల్లా. ఆలారి గల్లల్లా పింది నిద్ర నీలారి గల్లల్లా నిలిపింది నిద్ర. హాయిగా తల్లి వండుకోని ఉండంగా ఇక్కడ పండుకున్న సంగతి ఎక్కడ ఎవరికల్లా చూసారు? యమలోకం లోపల ఎవరికల్లా చూసేనా? ఏమిరా ఇవాళ ఎవర కడుపు కాలవాలి, ఎవర పిల్లలకు ఎవర తల్లిని దూరం చెయ్యాలి, ఎవర యమలోకం తీసుకురావాలి చూడరా లెక్క. అప్పుడే అవో తెత్తర ఉత్తుడు లెక్క చూస్తే మాత్రం నేనేమి చూడు. అవో శుభాశర నగర మీద రాజు శుభాశర మహారాజు, శుభాశర మహారాజు భార్య మరి అగో అటువంటి చూడు సుభద్రదేవి. ఆ తల్లి కరబాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ. అరే రే పిల్లల ఒక పసిపిల్లల పక్కలేసుకొని పండుకున్నది. అరే రే ఆ పిల్లలకు తల్లికి ఎడవాపి యమలోకం తీసుకురావాలన్నాడు. మరి ఆ తల్లి పక్కలేసుకొని పండుకున్న తల్లి దీవిని పట్టుకురావాలన్నప్పుడు మరి ఆనాడు పాలపురి పక్కన పెట్టుకొని యమదూతలు చూడు, ఆ తల్లి ఏదో సాతి మీద అడిగేసే ఏమో ఏదో సాతి మీద అడిగేసే ఏమో రమ్మని ఏమోను ఎవరు ఇస్తా ఉన్నారు? నిద్రలోన తల్లి కళ్ళల్లో ఏమో కళ్ళబడి అమ్మ నీకు భూమి మీద నూకలు వెళ్ళిపోయినాయి, ఇక రావే ఏమో లోకము రా అని బాధిస్తాను అవ్వా. పండుకున్న కాడ తల్లికి ఎవరు కళ్ళబడతాను అయ్యా. ఎవరయ్యా నా ఎద సాతి మీద అడిగేసి రా రా అని బాధిస్తాను అయ్యా. నేను లంగనైనా దొంగనైనా అయ్యా మీరెవరంటే ఎవరో కాదు బిడ్డ, ఏమ దూతలమమ్మా నీ ఆసు సరిపడ్డది, భూమి మీద నూకలు వెళ్ళిపోతానై రావే లోకం రావే అని ఏనాడు పరపురి పగ్గాలేసినారు. అయ్యా నేను పన్నదాన్ని పన్నట్టు నా పానం కొనబోతే నా పిల్లలు నెల రోజుల పిల్లలు ముక్కుల్ల పచ్చలారని మూగలాగరు. అయ్యా నా పిల్ల ఎడనాడే ఎట్ట యమలోకం అత్తనాయనో అయ్యా అంతున్న గండం గంతేసిన తప్పదన్నారు, అవని పానం పోక తప్పదన్నారయ్యా. నాకు 3 గడియల సెలవియండి, 3 గడియల్లా నా భర్తను పిలిచి నా కొడుకును నా కోడలను పిలిచి వాళ్ళ చేతుల్లో పెట్టి నా పానం తీసుకుంటానన్నదమ్మ.
అవ్వా నీకు 3 గడియలు కాదు 10 గడియలు సెలవిస్తాను. అవో నీ కళ్ళనే కనబడతాం, ఎవరి కనబడము అని బగ్గు బగ్గున మండి పాలపిట్టల అవతారం ఎత్తి పందిరిగో మీద ఆది సుత్తానట. తల్లి జీవిని వదిలినప్పుడు బొందులకు జీవి రెండుకున్నదే. అవ్వా పక్కన ఉన్న ఇద్దరు పిల్లలు చూసిందో ఆ కన్న తల్లి అవ్వా. నాయనా ఈ తల్లి పక్కల్ల పొదిగి పండుకున్నారు కొడుకు.
ముచ్చట
నాయనా ఈ తల్లి పక్కల పొదిగి పండుకున్నారు, ఇక జర్రదారితే నా పానం పోతే నాయనా మీరు ఏ తల్లి పక్కల నా కొడుకు
ఏ తల్లి బంగారా నా కొడుకా,
మీరు పొదిగి పండుకుంటారో నారాయణ,
పదివే పండుకుంటారు నారాయణ,
నేను అవను దూరం వల్ల అయితానా,
అవరు వల్ల అయితారా,
అవలేని పిల్లలను చేస్తానా
అవలేని పిల్లలను ఎద్దారా,
నాయనా, అవలేని పిల్లలు చేస్తానా కొడుకు. ఇవాళ మిమ్ముల కన్నా మీ రాతగా లేదురా నానా. మీరు అవ్వని పిలిచిందా నా ఆశ తీరిందా? నా కొడుకు సైతోడ నాకు బిడ్డ కావాలనుకున్నా బిడ్డ, నీ నోటి మాటలమ్మా నా బిడ్డ,
నీ నాటి మాటలమ్మా నా బిడ్డ,
నీ మాటలు వినకపోతే నా బిడ్డ,
మాటలు వినకపోతే నా బిడ్డ,
నువ్వు నడవంగా చూడపోతే నా బిడ్డ,
నడవంగా చూడబోతే నా బిడ్డ,
నువ్వు ఆడంగా చూడపోతే నా బిడ్డ.
ఆడంగా చూడబోతే నా బిడ్డ,
బిడ్డ నువ్వు తప్ప తప్ప అడుగురేసి తలుపు కొల్లేరు అందుకోరి బిడ్డో. నువ్వు అవ్వని పిలిచిన నా ఆశ తీరు కాదే బిడ్డ. నీ ఆట పాట చూడముందే ఆ దేవుని పిలుపులందరే బిడ్డో. నువ్వు ఆడవిల్లవు బిడ్డ,
ఆడపిల్ల బిడ్డ,
నీ బతుకు బిడ్డో, ఎంతకున్నదో బిడ్డ.
నీ బతుకు బిడ్డ, ఎంత కొన్నది బిడ్డ,
ఏ తల్లి నిన్ను ఓర్చి పెద్ద చేసు
ఏ తల్లి నిన్ను ఓర్చి పెద్ద ఏదో
అవలేని దాన్ని చేసిపోతా ఉన్నా
అవాలేని దాన్ని చేసిపోతా ఉన్నా,
బిడ్డ. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం, అవ్వ మీద బిడ్డలకు భోగాటకం అన్నరే బిడ్డో. అవ్వలేని దాన్ని చేసిపోతా ఉన్నా
అవ్వలేని దాన్ని చేసిపోతా ఉన్నా.
బిడ్డ నీకు బుద్ధి జ్ఞానం వచ్చినాక నువ్వు ఆటగోగిలి పిల్లవైన కాడా బిడ్డో, ఆటగోగిలి పిల్లవై నలుగురు పిల్లల్లా ఆడుకోను పోతే ఎవరన్నా నిన్ను దెబ్బ కొడితే కన్న తల్లిదండ్రి భూమి మీద ఉండబడికే అరరర నా బిడ్డ ఏమన్నదా అని అడ్డం వచ్చి నిన్ను తీసుకొచ్చే అవను పోతానే బిడ్డో. నిన్ను కొట్టేటోల్లా చూడా, తిట్టేటోల్లా చూడా, ఒడవనీకా పాట
కొట్టేటోల్లా చూడా, తిట్టేటోల్లా చూడా, ఒడవనీగా పాట
పాట నేర్పి బిడ్డ,
పాట నేర్పి బిడ్డ.
నువ్వు బతికున్నన్ని రోజులు నీకు అవ్వ పాట నేర్పిపోతానే బిడ్డో. బిడ్డ నీకు కట్టమత్తున్నాడు మాకు అవ్వలేదని బిడ్డను అవ్వ పాట పాడతావానమ్మా.
అయ్యయ్యా
అమ్మ తన ప్రాణం ఓవంగా ఒరి కొడక మంతరాజా ఎక్కడున్నవురా కొడుకో, నేను అవను పోతన్నా ఆర్చికి కాబెట్టి కొడుకును విరుత్తంతో
అవను పోతానా హాటికి కావేది కొడుకున వెళ్తాడు కొడకరారా కొడక
కొడకరా కొడకా అని కొడక అంతరాజా అన్నప్పుడు గిద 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 ఆమె దగ్గరికి కొడుకురికి వచ్చే వరకు తల్లి కిలిగళ్ళు పడ్డాయి. ఎర్రెర్రి చూస్తుంది. అమ్మో చెల్లె ఓ కాడ ఉంటే ఓ కాడ ఉనుకులాడుతానవే అవ్వా, అమ్మ నీకేమనిపిస్తుందంటే కొడుకా ఎవరు కళ్ళల్ల కళ్ళ పడతాళ్ళు, ఇక నాకు దారి దొరికింది కొడుకో, నీ చెల్లె పైలం కొడుకో,
చిలబైలము కొడుక
తమ్ముడు చిన్నడు తమ్ముడు పైలం కొడక
తమ్ముడు చిన్నోడు తమ్ముడు బైలము కొడుక
అవను పోతన్నా
భవను పోతానా
కొడుక ఈ చెల్లెకు చెల్లెను దగ్గర తీరా కొడుక, తమ్ముడు చిన్నోడు ఇక నా బాగి చేరుతందిరా, మిమ్మల్ని కన్నా మీరు అతగం లేదురా నానా.
అయ్యయ్యా
ఎంత మాట పలికినావే అవ్వా, ఎంత మాట పలికినావే అవ్వా, సావన్న మాట కాదే అవ్వా, అవ్వా నీ నోటి గట్ల వచ్చావా, అవ్వా గామాట పాడు అవ్వా, అవ్వా గామాట మునిగి పోలే అవ్వా, ఇక మన తమ్ముడు సెల్లేసిన్నోళ్ళు అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే అవ్వా, ఇక తమ్ముడు సెల్లే బతకరునా అవ్వా, అవ్వా నీకు న్యాయం కాదే అవ్వా, ఆడి పుట్టుక పాడు పుట్టుక అవ్వా, అవ్వా అని పిల్లలకు అవ్వాలని నీ కనుక పాడుపడవ్వా, ఏనో నోమి మమ్మల్ని కన్నవే అవ్వా, ఇవాళ నీ ప్రాణం పోతన్నవే అవ్వా. నువ్వు పూజలకు పోంగ అవ్వ ఎడిపోతాను అంటే కొడుకా, కుదురు కూరాని బిడ్డ నాకు బిడ్డ కావాలి, నీకు చెల్లె కావాలి, మారాది కొక్క నాడు మంది ముఖం చూస్తారా కొడుకు, అచ్చటోళ్ళ ముఖం పోయేటోళ్ళ ముఖం చూస్తావా కొడుక, ఇవాళ నీకు రాకిడి కట్టా చెల్లె కావాలన్నవే అవ్వా. ఇవాళ మన చెల్లె శ్రీవల్లి కనుకనే అవ్వా, ఆడంగా చూసినవా పాడంగా చూసినవా, మాకు రేఖ కట్టంగా నువ్వు సంబరపడ్డవానే అవ్వా. అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే అవ్వా, మేము అవ్వలేని పిల్లలమైతా అవ్వా, నీ ముందు పుట్టినోళ్ళే అవ్వా, అవ్వా నీకొక్క అక్క ఉన్నగానో, నీ ముందు పుట్టినోళ్ళు నీకొక్క అక్క ఉన్నా నా చెల్లె పిల్లలాని మమ్మల్ని చేరదీసి సాత్తరానే అవ్వా. నీ వెనుక పుట్టిన నీకు చెల్లెళ్ళు ఉన్న నా అక్క పిల్లలాని అక్క ఆ పిల్లలాని మమ్మల్ని దగ్గర తీస్తారానే అవ్వా. అవ్వలేని పిల్లలు మంగళ్ళ పాలమన్నారు, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలన్నారు, బట్ట మాచ భాగ్య రూపన్నారు, సమల లేని రూప సైతాన్న రూపన్నరే అవ్వా. గొప్ప మాతే అమ్మా ఏనాడు కనుకనే అవ్వలేని పిల్లలు అని అమ్మ పాలన్నరే అవ్వా. అవ్వయ్య కాలమైనా గాని మేనమామలు ఉండాలన్నరే అవ్వా. నీకన్నా ముందు పుట్టినోడు నీకు అన్నో ఓ తమ్ముడో ఉన్నా గాని ఇవాళ మా అవ్వ లేదు మా నాయన లేదని మేనమామలు ఇంటికాడ అవ్వా వాళ్ళ బర్రె కుడిల నీళ్లు పోసి వాళ్ళ ఇసిన బట్టలు విండి వాళ్ళ పిల్లల బట్టలు విండి పన్న పక్కలు ఎత్తి తిన్న కంచాలు కడిగి వాళ్ళ ఇంటి కాడ బతకమానే అవ్వా. పండుగ పదుల నాడు కనుకనేమి పిల్లల కన్న తల్లిదండ్రులు రాజులు కనుకనేమి పది తీర్ల పలారాలు చేసి వాళ్ళ పిల్లలకి ఇచ్చుకుంటేనే అవ్వా. పుట్ట మీద సార్కలు పెట్టుకొని ఆ తమ్ముడు శ్రీమంతుడు చెల్లె శ్రీవల్లిని ఎత్తుకొని ఇవాళ మాకు మా అవ్వ లేదు మా రాతకింత గజ్జనాని అవ్వ మంది ఇళ్ళ ముందరి పోయి ఆయన గుంజలు పట్టుకొని వాళ్ళ ఇళ్ళ ముందర నిలుసుంటేనే అవ్వా. ఈ పోరగాళ్ళు పాడుబడ పుట్టంగానే అవ్వను ఓడగొట్టుకున్నారని వాళ్ళ పిల్లలలోని కనుక్కొని వాళ్ళ తలుపులు ఎదుకుంటే వాళ్ళ ఇళ్ళ ముందట ఆనుగుంజలు పట్టుకొని మమ్మలా ఏడు అన్నవానా అవ్వా, మమ్మలా ఏడు అన్నవానా అవ్వా, అవ్వా నీ కనుక పాడువాడా పాడువాడా మమ్మలా ఏ నోమి నోమి కన్నవునా అవ్వా.
ఇప్పటికప్పటికన్నరే అవ్వా. చనిపోయిన వాళ్ళ కళ్ళల్లోనే యములు కనిపిస్తును అన్నారు. పసిపిల్లలకు దేవుడు కనిపిస్తున్నారు. లంగకు దొంగకు ఆ భగవంతుడు కాడు బొందలు కనిపిస్తున్నాయి అవ్వా. ఇక అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా.
అవరావే అవ్వా, అవరావే అవ్వా, సుభద్రాదేవి ఎవరు పాడు వాడా, ఏ దారిగవ్వా వాళ్ళు ఉన్నరే అవ్వా, నువ్వు ఏదవ్వా నాకు నువ్వే అవ్వా, నీ అంతకు నేను నేను పోతే అవ్వా, భూమి మీద ఉండి
సుభద్రాదేవి ఆ యములు పాడు వాడంగా వాళ్ళు ఏ దారి కవ్వా వాళ్ళు ఉన్నారే అవ్వా. నువ్వు పోయేదవ్వా నాకు దూపే అవ్వా. నీ అంతకు నేను పోతే అవ్వా. నువ్వు భూమి మీద ఉండి, నువ్వు భూమి మీద ఉండి అవ్వా, నువ్వు బాట పండి పోతంటే ఏ ఫంక్షన్ కాడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకు పోయినా అవ్వా ఓ సుభద్రదేవి నీ గర్భాన ఎంతమంది పిల్లలంటే ఒక్క కొడుకని చెప్పుకో, ఒక్క బిడ్డని చెప్పుకో అవ్వా. నా పెద్ద కొడుకుని ఇస్తాను అయ్యా నా అంతకని యముల తోరు నన్ను తోలు భూమి మీద ఉండి చెల్లెని తమ్ముణ్ణి సాదుకోమన్నాడు ఆ పెద్ద కొడుకు అంతరాదే అవ్వా.
నాయనా ఇవాళ నన్ను కూడా ఎవరు నిన్నెట్లా ఒప్పుకుంటారు కొడక? బతికినా నువ్వు నూరేళ్ళు బతికటోని విరా, నీ నిరిగిపోయిన మండనైనా మొలిసి మొలకలాంటోని విరా కొడక. వంగిన పొద్దుకు వరణాలెందుకు, రాలిపోయే పువ్వుకు రంగులెందుకు రా, పొడిచేటి పొద్దులాంటోనివి నేను అంగిన పొద్దునైపోయినా కొడకా. నువ్వు బతికిన నూరేళ్ళు బతికటోని విరాని కొడుకు చేతులు పెట్టిన పాను నమ్మలేదు. ఇవాళ కడుపుతోటి కన్నా తల్లిని నేనా తండ్రి అయితే కరా నా భర్త చేతులు నా పిల్లలు పెట్టి అయ్య మన పిల్లల పైన నా భర్త చేతులు పెడతాన ఓ కొరిజీవి తోడి తన భర్త తోవ చూడంగా తన భర్త మేడల్ల కత్తి బాము ఇద్దరు పసిపిల్లల ముందు పెట్టుకొని కొడుకును కోడళ్ళు ముందు పెట్టుకొని ఎందుకు బాధపడతాను వెంట భర్తను చూసిన తల్లి సుభద్రదేవి ఇవాళ బ్రాహ్మడేసిన బ్రహ్మముడి తెగిపోతాంది, ఏడడుగుల బంద విడవాసిపోతాంది. నాదా నాదా ఇవాళ నా బాకి తీరుతుంది, నిన్ను పిల్లల కోని చేసిన నాదా నాదా మన పిల్లలయ్యని మన పిల్లల పైన
రామ రాఘవ
నాని కాళ్ళు మొక్కుతారా.
రామ రామ రాఘవ
ఇవాళ అవ్వలేని పిల్లలు చేసిపోతానా? అవ్వమైనా నువ్వే, అయ్యమైనా నువ్వేనయ్యా. మన కొడుకు మన కోడలు కాదా, నా కడుపుతోటి కన్నా తండ్రినైతే నేనున్నా, అవ్వమైనా తండ్రి ఉన్నాడా అని అయ్యా అవునంగా చదువుకోవే.
అమ్మవాయి సాదుకోవే నాదా. ఎన్నటి రుణబంధమో ఇయ్యాల రుణబంధం విడవాసిపోతుంది. ఇవాళ అవ్వాలేని పిల్లల చేసిపోతాను తండ్రి అయితే కలనాదా నాదా సాదుకుంటే పుణ్యం ఉంటదయ్యా,
ఉంటదయ్యా.
చంపుకుంటే పాపం ఉంటదయ్యా.
అరే ఏనాడు చూడవమ్మా పాపో, ఒక మాట నీకేమనిపిస్తుందంటే నాదా, నా కళ్ళల్లో ఏమో కనపడతాను పోతాను ఎవలోకమన్నవే బామ. బామా నీ పాన వెళ్ళిపోతే బామా, మన కొడుకు చిన్నవడే బామా, మన బిడ్డ చిన్నది ఓ బామా, అవ్వలేని పిల్లలాగే బామా, ఊవాగరు అంటారమ్మా బామా, అవ్వలేని పిల్లలకు బువ్వ కరవంటారు బాబో. మన బిడ్డ శ్రీవల్లిదేవి, మన కొడుకు శ్రీమంతరాజు పొద్దుకేడు సార్లు పాలు చేస్తారే బామా. బామా నీ పన వెళ్ళిపోతే బామా, నీ తోడనది నీకు అక్కో చెల్లెమ్మా బాబో, మన కొడుకును మట్టిన బిడ్డను చేసుకో.